అందరికీ నమస్కారం అండి. 2025లో భోగి, సంక్రాంతి, కనుమ ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాము. అప్పటి వరకు దక్షిణ దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకొని ఉత్తర దిక్కుగా సంచరిస్తూ ఉంటారు. సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి ప్రవేశించడాన్నే సంక్రమణం అని అంటారు. 12 రాశుల్లో సంచరించే సూర్యుడు పుష్యమాసంలో మకర రాశిలోకి అడుగు పెడతారు. మకర సంక్రాంతితో ఉత్తరాయణం అనేది మనకి ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచే స్వర్గ ద్వారాలు అనేవి తెరుచుకుంటాయని పురాణాలు కూడా చెబుతున్నాయి. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తూ ఉంటారు. సూర్యుడి గమనం మారటం వలన అప్పటి వరకు ఉన్న వాతావరణంలో పూర్తిగా మార్పులు అనేవి చోటు చేసుకుంటూ ఉంటాయి. అలానే ఈ మకర సంక్రాంతి రోజు సూర్య భగవానుడితో పాటు శనిదేవుణ్ణి కూడా ఆరాధించాలి. మకర సంక్రాంతి పండగ అనేది చాలా పెద్ద పండగ కాబట్టి ఈరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చక్కగా స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించి ఒక రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో అక్షింతలు, అలానే పసుపు, కుంకుమ, ఎర్రటి పుష్పాలను వేసి సూర్య భగవానుడికి చక్కగా సమర్పించాలి. ఈ మకర సంక్రాంతి పండగ రోజు తప్పకుండా సూర్య భగవానుడికి బెల్లము, నువ్వులను సమర్పించాలి. అలానే సూర్యుడికి హారతి ఇచ్చే సమయంలో చక్కగా మంత్రాలను జపించాలి. అలానే ఈ సంక్రాంతి పండగని రైతుల పండగ అని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే సంక్రాంతి సమయానికి రైతులు ఎంతో కష్టపడి శ్రమించిన పంట అనేది చేతికి వస్తుంది. పొలాల నుంచి వచ్చే ధాన్యంతో చక్కగా రైతులు ఎంతో సంతోషంతో పంటని కోస్తూ ఉంటారు. అలానే ఈ కొత్త బియ్యంతో నిండైన మనసుతో పొంగలి అనేది పెట్టుకుంటూ ఉంటారు. కొత్త బియ్యంతో అన్నం అనేది ఎవ్వరూ వండుకోరండి. ఎందుకంటే ఈ కొత్త బియ్యం అనేది అజీర్తి చేస్తుంది. అందుకోసం బెల్లం జోడించి ఈ విధంగా పరవాన్నం చేసుకొని తమ జీవితంలోకి కొత్త వెలుగులను నింపడానికి ఆ భగవంతుడికి ముందుగా నైవేద్యాన్ని సమర్పించి ఆ తరువాత వాళ్ళు కూడా స్వీకరిస్తూ ఉంటారు. అలానే ఈ సంక్రాంతి పండగకి ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా నువ్వులు వేసుకుని స్నానం అనేది చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాతావరణంలో చాలా మార్పులు అనేది చోటు చేసుకుంటూ ఉంటాయి. దాని నుంచి మన శరీరం అనేది తట్టుకునేదానికి శరీరానికి నువ్వులు అనేది చాలా మేలు చేస్తూ ఉంటాయి. అందుకోసం శరీరానికి వేడి చేసే ఈ నువ్వులు ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవాలి. అలానే ఈ సంక్రాంతి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా దాన ధర్మాలు అనేది చెయ్యాలి. ఈ విధంగా దాన ధర్మాలు చేయటం వలన మన పిల్లలకి కూడా మంచి జరుగుతుంది అని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకోసం ఈ మకర సంక్రాంతి పండగని ప్రతి ఒక్కళ్ళు చక్కగా జరుపుకొని వాళ్ళ ఆశీర్వాదాలు అనేది తీసుకోవాలి. అలానే ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా వాళ్ళ పితృదేవతల్ని కూడా పూజించాలి. పితృదేవతల ఆశీస్సులు ఉంటే మనం అనుకున్న పని అనేది తప్పకుండా దిగ్విజయంగా పూర్తి అవుతుంది. అందుకోసం మనం దేవతల కంటే ముఖ్యంగా కూడా మనం మన పితృదేవతల్ని పూజించాలి.
మనం ఎంతో పెద్ద పండగగా భావించే ఈ మకర సంక్రాంతి 2025లో ఎప్పుడు వచ్చిందో చూద్దాము. భోగి జనవరి 13 సోమవారము, మకర సంక్రాంతి జనవరి 14 మంగళవారం, కనుమ వచ్చేసరికి జనవరి 16 బుధవారము. అలానే ఈ సంక్రాంతి పండగకి, భోగి పండగకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటి ముందు చక్కగా రంగులతో ముగ్గులు అనేది వేసి అలానే గొబ్బెమ్మలు కూడా పెడుతూ ఉంటారు. ప్రతి ఇల్లు కూడా చక్కగా ముగ్గులతో.